బంధాలు బంధుత్వాలన్నీ ఆర్థిక సంబంధాలతోనే పెనవేసుకున్నాయి. పేగుబంధాలు సైతం పైసలతోనే ముడిపడుతున్నాయి. వృద్ధ తల్లిదండ్రుల బాగోగులు పట్టవు కానీ వారు సంపాదించిన ఆస్తులపై మాత్రం హక్కులు కావాలి. ఆసరాగా ఉండాల్సిన కుమారుడు అన్నీ వదిలేసి వెళ్ళిపోయినా రెక్కల కష్టంతో ఆ తల్లి ఆస్తులు కూడబెట్టుకుంది. ఆస్తి కోసం కుమారుడు ఆశపడ్డాడు. ఇల్లు అమ్మి డబ్బులు ఇవ్వాల్సిందిగా పట్టుబట్టాడు. కాదన్న తల్లిపై పగబట్టి మట్టుబెట్టాడు. నవమాసాలు మోసి ప్రయోజకుడిని చేసిన తల్లినే కడతేర్చాడు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని నిజాముద్దీన్ కాలనీలో షేక్ కాసింబీ ఒంటరిగా జీవిస్తోంది. తలుపుల మండలం గంజివారిపల్లికి చెందిన ఆమె భర్త మృతితో ఇరవై ఏళ్ల క్రితం కదిరి వచ్చి స్థిరపడింది. బీడీ కార్మికురాలిగా పనిచేస్తూనే కుమార్తె కుమారుణ్ణి పెంచి పెద్ద చేసి పెళ్లిళ్లు చేసింది. సొంత ఊరిలో మూడెకరాల భూమితో పాటు ఇల్లు ఉంది. కదిరిలోనూ మరో ఇల్లు కట్టుకుంది. అయితే పెళ్లైన తర్వాత భార్యతో గొడవపడి ఆమెను వదిలేసిన కుమారుడు ఫక్రుద్దీన్ ఒకరోజు ఉన్నట్టుండి మాయమయ్యాడు. శ్రీశైలం వెళ్లిపోయి అక్కడే ఓ హోటల్లో పనిచేస్తున్నాడని తెలిసింది. అక్కడే మరో మహిళను వివాహం చేసుకున్నాడు. అప్పటినుంచి తల్లి బాగోగులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో కుమార్తె వచ్చి ఆమె దగ్గర ఉంటోంది. అయితే ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు తల్లి వద్దకొస్తోన్న ఫక్రుద్దీన్ ఇల్లు పొలం అమ్మి డబ్బులివ్వాల్సిందిగా ఇబ్బంది పెడుతున్నాడు. తాను బతికి ఉన్నంతకాలం ఇల్లు పొలం అమ్మేది లేదని, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోమని తల్లి కాసింబీ తేల్చి చెప్పింది. తన కష్టంతో సంపాదించుకున్న ఆస్తి ఇచ్చేది లేదని కుమారుడితో చెప్పింది. ఈ వ్యవహారంపై ఇరువురి మధ్య కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. అయితే రెండో భార్యతో కలిసి వచ్చిన ఫక్రుద్దీన్ తల్లితో మరోసారి గొడవ పడ్డాడు. ఈ క్రమంలో భార్యతో తల్లిపై కత్తితో దాడి చేసి హతమార్చాడు. ముఖంపై విచక్షణారహితంగా పొడవడంతో తల్లి అక్కడికక్కడే మృతి చెందింది. వెంటనే భార్యాభర్తలిద్దరూ అక్కడి నుంచి పరారయ్యారు.
మా అమ్మ క్వార్టర్స్లో కదిల్లో ఉంటుంది. కానీ మా అమ్మ మా నా మా అన్న ఏం చేసుకున్నారో ఏమో తెలియదు, ఏం టార్చర్ పెట్టుకున్నారో ఏమో తెలియదు. మా ఇంట్లో అయితే మా అన్న మా వదిన ఉన్నారు. మా అమ్మకి ఏం చేసినారో ఏమో తెలియదు. మా అమ్మ చనిపోయినాడు, మా అమ్మ మా వదిన ఇద్దరే ఉన్నారు. అది వాళ్ళలో ఏం జరిగిందో ఏమో మాకైతే తెలియదు. మా అమ్మ పేరు మీద ఉంది, పల్లిలో ఇండ్లు ఉంది, భూమి మూడు ఎకరాల భూమి ఉంది, కదిల్లో ఇండ్లు ఉంది మా అమ్మ పేరు మీద.
మేము ఎ- ఎప్పుడే కానీ నాకు కావాలా మా అన్నకు కావాలని లేదు, ఎప్పటికీ మా అన్నకే కావాలా అనుకున్నాం మేము. ఎందుకంటే వారసుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకే కావాలా అనుకున్నాము మేము. ఎప్పుడు దాని గురించి మేము ఎప్పుడు గొడవ పడలేదు. వాళ్ళమ్మ బిడ్డ ఏం చేసుకున్నారో ఏమో మాకైతే తెలియదు. ఇల్లు అయితే నాకు రాసిమ్మని అయితే మా అన్న అడిగినాడు. మా తమ్ముడు అయితే నేను హైదరాబాద్ తిరుక్కొని రాని అన్నయ్య, నీకు రాసిస్తాను, పిన్నికి అడిగి నేను ఆ అక్కకు పిల్లంపి నేను సొంతకాలు చేసి నేను రాసిస్తానని చెప్పినాడు మా తమ్ముడు. మా తమ్ముడు హైదరాబాద్కి వెళ్ళిపోయినాడు. ఇలా జరిగింది. మా అమ్మకి అడిగితే నేను చచ్చిపోయే వరకు నేనైతే ఈను, నేను చచ్చిపోయిన తర్వాత ఏమన్నా చేసుకో అనిందంట మా అమ్మ.
భర్త చనిపోవడంతో తల్లితోనే ఉంటోన్న కుమార్తెకు ఆస్తి మొత్తం రాసిస్తుందేమోనన్న భయంతో కుమారుడు భయపడినట్లు తెలిసింది. దీనికి తోడు భార్య ఒత్తిడి మేరకు కాసింబీతో కుమారుడు గొడవ పడినట్లు సమాచారం. హత్య చేసి పారిపోయిన నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
అక్కడ షేక్ కాసింబి వయసు అరవై ఐదు సంవత్సరాలు అని ఆమె మొహం మీద కత్తిగాట్లతో చనిపోయి ఉంది. విచారించుకుంటే ఆమె గత ఇరవై సంవత్సరాల నుండి భర్త చనిపోయిన తర్వాత సొంతంగా బతుకుతుందని తెలిసింది. తర్వాత ఒక కొడుకు షేక్ బాబా ఫకురుద్దీన్ ఏడు ఇరవై సంవత్సరాల క్రితం మొదటి భార్యను పెళ్లి చేసుకుని వదిలిపెట్టేసి తర్వాత శ్రీశైలంలో ఉంటూ అక్కడే రెండో వివాహం చేసుకున్నాడు. వీడు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చే క్రమంలో వచ్చేవాడు తప్ప ఎక్కడ పెద్ద సంబంధాలు లేవు. గత మూడు రోజుల క్రితం పెనుగొండ దర్గాకు వచ్చి అక్కడ నుండి వాళ్ళ అమ్మతో పాటు ఇంట్లో మూడు రోజులు ఉంటున్నాడు. ఈ మధ్యలో రెండు మూడు సందర్భాల్లో నాకు ఆస్తి విషయం నువ్వు పంచలేదని చెప్పేసి ఆమెతో గొడవ పెట్టుకునేవాడు. గత రాత్రి పన్నెండు తారీఖు మిడ్ నైట్ పడుకునే తర్వాత ఆమె అతను ఆమె భర్త ఇద్దరు కలిపేసి చంపేసి అక్కడ నుండి పరారైన సమాచారం వచ్చింది. దాని మేరకు అమెజాన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిపోర్ట్ చేసుకున్నాం. ముద్దాయిని కూడా తొందరలో పట్టుకుని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది.
కన్న తల్లిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కుమారుడే ఆస్తి కోసం దారుణంగా హతమార్చాడు. అక్కకు ఆస్తి మొత్తం పోతుందన్న అక్కసుతో తల్లినే కడతీర్చాడు.